తిరుమలకొండ కోట్లాది భక్తుల ఆశ్రయం. కాని వెంకటేశ్వరస్వామి అక్కడ ఎలా వెలిశారో తెలుసా? కలియుగంలో పాపం పెరుగుతుందని తెలుసుకున్న విష్ణువు భక్తులను రక్షించేందుకు భూలోకానికి దిగిరావాలి అని నిర్ణయించాడు. అప్పుడు ఆయన ఆదిశేషుడి శరీరమైన శేషాచలాన్ని తన నివాసంగా ఎంచుకున్నాడు. ఇదే నేటి తిరుమలకొండ. లక్ష్మీదేవితో చోటు చేసుకున్న విరోధం వల్ల విష్ణువు శ్రీనివాసుడు అనే మనుష్య రూపంలో భూమికి వచ్చాడు. అడవుల్లో జీవిస్తూ తపస్సు ప్రారంభించాడు. ఆ తపస్సు అంత పవిత్రంగా మారడంతో తిరుమల కొండపై ఒక దివ్య జ్యోతి పుట్టింది. ఆ జ్యోతి నుంచే వెంకటేశ్వరస్వామి స్వరూపం వెలిసింది. తర్వాత స్వామికి పద్మావతీదేవితో దివ్య వివాహం చేశారు. దేవతలన్నీ వచ్చి మహావరాలిచ్చారు. ఆ తరువాతే విష్ణుమూర్తి శిలారూపంలో శాశ్వతంగా తిరుమల కొండపై స్థిరపడ్డాడు. అందుకే ఈరోజు వరకు ప్రతి మనిషి కోరిక నెరవేర్చే కలియుగ ప్రత్యక్ష దేవుడు శ్రీ వెంకటేశ్వరస్వామి. గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.